శ్రీ గురుభ్యో నమః. వారం వర్జ్యం. డిసెంబర్ 6, 2025 శనివారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మార్గశిర మాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, కృష్ణపక్షం. విదియ రాత్రి 9:30 వరకు. నక్షత్రం మృగశిర ఉదయం 8:50 వరకు. తదుపరి ఆరుద్ర తెల్లవారి 6:13 వరకు. వర్జం ఉదయం 6:31 నుండి 9:25 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:24 నుండి 7:57 వరకు. శుభ సమయం ఉదయం 8:15 నుండి 8:45 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: అష్టలక్ష్మీదేవి అష్టోత్తరం చదవండి. గుగ్గిలంతో ధూపం వేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల స్థితి చెప్పుకోతగిన స్థాయిలో మెరుగవుతుంది. క్రయ విక్రయాలలో ప్రోత్సాహము. వృషభ రాశి. బంధు మిత్రులతో చర్చించిన అభివృద్ధి కార్యక్రమంలో ఆచరణలోకి వస్తాయి. స్త్రీ మూలంగా ధనలాభం. మిథున రాశి. స్పెక్యులేషన్ వైపుకు మొగ్గు చూపే కన్నా స్థిరాస్తులు కొనుగోళ్లపైన పెట్టుబడిని మదుపును చేస్తారు. వాహనయోగం. కర్కాటక రాశి. ఆధునిక సాంప్రదాయ పద్ధతులను వ్యతిరేకిస్తారు. సనాతన సాంప్రదాయ విషయంలో మీద ఆసక్తి కలుగుతుంది. వస్త్రలాభం. సింహరాశి. వాగ్దాన భంగము చేసిన వ్యక్తులకు వారి బాధ్యతను ఇచ్చిన మాటను గుర్తు చేస్తారు. అయినా ఫలితం ఉండదు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కన్యారాశి. దూర ప్రాంతములలోని వారికి మీరు సహాయములను చేయవలసి వస్తుంది. శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. తులారాశి. బ్యాంకు లావాదేవీలలో తేడాలను, లోపాలను పరిశీలించి మౌనంగా తగు చర్యలు తీసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. వృశ్చిక రాశి. నిలిపివేసిన విద్య, కళా సంబంధమైన వాటిని పునః ప్రారంభించే సూచనలు ఉన్నాయి. సోదరుల కలయిక. ధనస్సు రాశి. కార్యాలయంలో మీరు లేకపోయినా సక్రమంగా కార్యక్రమాలను నిర్వహించే వ్యక్తులను ఎంచుకుంటారు. వస్తులాభం.
మకర రాశి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వివాదాస్పద అంశాలకు దూరంగా ఉండండి. సాంకేతిక విషయాలపై ఆసక్తి చూపుతారు. కుంభరాశి. దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగ యత్నాలు సాగిస్తారు. మీనరాశి. ప్రేమ విషయంలో నిదానం అవసరం. ముఖ్య వ్యవహారాలకు, గౌరవ మర్యాదలకు, ప్రతిష్టకు ఎక్కువ విలువను ఇస్తారు. నమస్కారం.